Hi friends, welcome back to my YouTube channel. Friends, ఈరోజు సీరియల్ చాలా ట్విస్టీగా ఉంది ఫ్రెండ్స్. అయితే ఏమవుతుంది అంటే రోహిణి సెకండ్ సారి ప్రెగ్నెన్సీకి మెడిసిన్ వాడుతుంది. హాస్పిటల్లో డాక్టర్ని కలిసింది అని తెలుసుకున్నటువంటి మీనా ఇంటికి వస్తుంది. అదే ధ్యాసలో ఉండిపోతుంది. సరిగ్గా ఎవరితో మాట్లాడదు. ఇంటికి వచ్చి గేట్ దగ్గర బాలుతో మాట్లాడుతుంది. తను ఏదో బాలు చెప్తుంటే తను ఏదో సమాధానం చేస్తుంటూ ఉంది. ఏంటి మీనా, అసలు ఏమైంది నీకు, ఈరోజు ఏం వాలింది ఇలా మాట్లాడుతున్నావు అంటే, ఏం లేదండి అని అంటుంది. మీకు తెలిసిందా అని అడుగుతుంది. ఇంతలో బాలుకి ఒక ఫోన్ వస్తుంది. ఒక ఆమె ప్రెగ్నెంట్తో ఉంది, నొప్పులు వస్తున్నాయి, హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని ఫోన్ వస్తుంది. ఏంటి మీకు కూడా తెలిసిపోయిందా అండి అంటూ ఏం అర్థం కాకుండా మాట్లాడుతుంది బాలుతో. నేను వెళ్ళి వచ్చాక మాట్లాడతా నీతో, నువ్వు ఇంట్లోకి వెళ్ళు అనడంతో ఇంటి ముందుకు వచ్చి గేట్లు రెండున్నాయేంటి, ఒక్కటుంటే సరిపోతుండే కదా అని ఆలోచిస్తుంది. కొంచెం మతిస్థిమితం లేకుండా ఉన్నట్టుగా చేస్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళగానే సైలెంట్గా వెళ్తుంది. ప్రభావతి చూసి ఏంటి ఇది ఇలా వెళ్తుంది అని చూసి, ఏయ్ ఏంటే ఎటు వెళ్తున్నావు, ఏం చూస్తున్నావు, నాకు ఒక టీ తీసుకురా అని అంటుంది ప్రభావతి. టీ అనడంతోనే టీవీ పెడుతుంది మీనా. ఏంటే నేను టీ అంటే నువ్వు టీవీ పెడుతున్నావు అనడంతో, మీరు టీవీ పెట్టమన్నారు కదా అత్తయ్య అంటుంది. లేదు నేను టీ పెట్టమన్నాను, వెళ్ళు వెళ్ళి టీ తీసుకురా అనడంతో కిచెన్లోకి వెళ్తుంది మీనా. అదే ఆలోచనలతో రెండోసారి గర్భవతి కావడానికి మందులు వాడుతుంది అంటే ఆల్రెడీ ఇదివరకు ఒకసారి కావాలి కదా అనే ఆలోచనలోనే ఉంటుంది మీనా. ఇంతలో రోహిణి మరియు మనోజ్ ఇద్దరు స్వీట్ డబ్బా తీసుకొని వస్తారు. అత్తయ్య అత్తయ్య అనుకుంటూ రోహిణి వస్తుంది. అమ్మ అమ్మ అనుకుంటూ మనోజ్ వస్తాడు. వాళ్ళ యొక్క స్వీట్ డబ్బాను చూసి మీనా అనుకుంటుంది, అయితే నిజమే అయి ఉండాలి, నిజమే నిజమే కావచ్చు, ప్రెగ్నెన్సీ రెండోసారి అవుతుందేమో అనేసి మీనా అనుకుంటుంది. ప్రభావతి ఈ మీనా కథలను చూసి ఏంటి ఇది ఈరోజు నన్ను ఇలా టార్చర్ చేస్తుంది, ఇలా అయిపోయింది ఏంటి, అసలు ఏమైంది దీనికి అనుకుంటూ చూస్తూ ఉంటుంది ప్రభావతి మీనాని. ఇంతలో మీనాకి క్లాస్ పీకుతుంది. అసలు నీకు ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నావు, వెళ్ళు వెళ్ళి నీ పనేదో నువ్వు చెయ్యి, ఇంకా వంట చేయలేదు అని చెబుతుంది మీనాతో ప్రభావతి. ఏంటో అత్తయ్య ఈరోజు నాకు అంతా ఏదోలా ఉంది అని అనుకుంటూ ప్రభావతి గట్టిగా అరుస్తుంది మీనా పైన. వెళ్ళు, ఏంటి నీ కథ, నాకేం అర్థం అవ్వట్లేదు అని చెప్పగానే లోపలికి కిచెన్లోకి వెళ్ళి టీ తీసుకురావడానికి వెళ్తుంది మీనా. ఇంతలో స్వీట్ బాక్స్తో వచ్చినటువంటి రోహిణి మరియు మనోజ్ ఇద్దరు, అమ్మ నీకు ఒక సర్ప్రైజ్, ఒక శుభవార్త అనడంతో వీళ్ళు ప్రెగ్నెంట్ వార్త చెప్తారేమో, పిల్లల కోసం ఆలోచిస్తున్నారు కదా అనేసి అనుకొని చాలా హ్యాపీగా ఉంటుంది ప్రభావతి. ఏంటి ఏంటి శుభవార్త, వావ్ ఇంత మంచి శుభవార్త ఏంటి అనడంతో, ఈరోజు సేల్స్ బాగా అయిందమ్మా, 14 బెడ్స్ అమ్మాను అని చెప్తాడు మనోజ్. ఒరేయ్ నీ మొహం అంగడివోను, ఏంట్రా ఇంకా ఇదే ఒక శుభవార్తే అని చెబుతున్నావా అని అంటుంది ప్రభావతి. అవునత్తయ్య, ఈ మధ్యలో మనోజ్ చాలా బిజినెస్ చేస్తున్నాడు అని చెబుతుంది రోహిణి. నాలుగు చివాట్లు పెడుతుంది ప్రభావతి. ఏంటి వాని మొహం, వాడి బిజినెస్, వాడి మొహం, ఏమైనా మింగడమే కదా, మళ్ళీ ఎక్కడైనా మింగొచ్చావా ఏంటిరా అని అడుగుతుంది ప్రభావతి. ఏంటమ్మా నువ్వు కూడా బాలుగాడిలాగే మాట్లాడుతున్నావంటే నీ కథలు అలానే ఉన్నాయిరా అని అంటుంది ప్రభావతి. చచ్చా అదేం లేదమ్మా, అలా ఏం జరగలేదు, ఈసారి బిజినెస్ బాగా నడుస్తుంది. అయినా అమ్మా నడిచొచ్చే కాలం వస్తే మంచి కొడుకు నడిచొస్తాడు, కలిసి రావాలి కదా అమ్మ కాలం, కలిసొచ్చే కాలం రావాలి, నడిచొచ్చే కొడుకు పుడతాడనంతో ఊకే అనకరా, అలానే జరిగినా జరుగుతుంది, చీచి ఏ మనిషిరా నువ్వు అని కోపడుతుంది ఫస్ట్ టైం మనోజ్ని ప్రభావతి. అదేవిధంగా రోహిణి కూడా ఏంటి నన్ను మీనా ఇలా చూస్తుంది, ఏదో తప్పు చేసిన వారిని చూసినట్టు చూస్తుంది అని మనసులో అనుకుంటుంది రోహిణి. మీనా చూస్తుంది ఏంటంటే అసలు ఈ జరిగిన విషయం, హాస్పిటల్లో జరిగిన విషయం మీనాకు తెలుసు, మీనాకు తెలిసిందన్న విషయం రోహిణికి తెలియదు కదా ఫ్రెండ్స్, అందుకోసమనే. ఇంతలో మీనా కిచెన్ నుండి కాఫీ తీసుకొని వస్తుంది ప్రభావతికి. కాఫీ తాగిన ప్రభావతి, ఒసేయ్ నేను టీ తేమంటే నువ్వేంటే కాఫీ తీసుకొచ్చావని చిటపటలాడుతుంది ప్రభావతి. లేదత్తయ్య నేను టీనే తీసుకొచ్చాను అంటే ఏంటే నీకేమైందే అని కోపడుతుంది ప్రభావతి మీనాని. ఇంతలో మనోజ్ అంటాడు, ఆహా మీనాని మా అమ్మ తిడుతుంటే చాలా ఫన్నీగా ఉంటుంది నాకైతే, వెళ్ళి చూద్దాం పదా అని రోహిణిని అనడంతో నీకు ఇదేం పోయే కాలం నాయనా అని మనసులో అనుకుంటుంది రోహిణి. కిందికి ఇందరు వస్తారు, వచ్చి హాల్లో జరుగుతున్నటువంటి సంభాషణను వింటూ ఉంటారు. ఏంటి అత్తయ్య ఏమైంది అంటే, ఏం లేదు రోహిణి, నేను టీ చెప్తే కాఫీ తీసుకొచ్చింది చూడు నువ్వు ఒకసారి అనడంతో మనోజ్ అంటాడు, నో నో నువ్వు అమ్మ ఎంగిలి చేసింది నువ్వు తాగకు అని అంటాడు మనోజ్. అరే నాకేమన్నా రోగం ఉందా, నాకేమన్నా ముసల్దాన్నా, నేనేమన్నా నాకేమైందిరా అని మనోజ్ను కోప్పడుతుంది ప్రభావతి. ఇంతలో రోహిణి టేస్ట్ చేస్తుంది ప్రభావతి తాగిన కాఫీని. అవునవును ఇది ముమ్మాటికి కాఫీనే, టీ కాదు అని చెబుతుంది రోహిణి. వెళ్ళు వెళ్ళి తీసుకురాపో అనడంతో సరే అత్తయ్య తీసుకొస్తాను అని కిచెన్లోకి వెళ్తుంది మీనా. ఇంతలో మనోజ్ మరియు రోహిణి కూడా వాళ్ళ యొక్క రూమ్లోకి వెళ్ళిపోతుంటారు. ఇది ఏంటో వచ్చినప్పటి నుంచి ఏదో కింది మీద చేస్తుంది అని ప్రభావతి అనుకుంటుంది మనసులో. ఇంతలో శృతి మరియు రవి కిచెన్లో వస్తారు హాల్లోకి. వదిన నాకు ఎందుకు చెప్పలేదు, మీనా వదిన ఏది అనడంతో ఏంటి మీకు చెప్పేది అని అంటారు రోహిణి మరియు మనోజ్. మీకు తెలియదా? తెలియదు. వదిన, మీనా వదిన నీకైనా తెలియదా అంటే తెలియదు ఏంటి అని అంటుంది మీనా. ఇంతలో మనోజ్ మరియు రోహిణి కూడా మళ్ళీ ఏం ఘనకార్యం చేశాడో, ఎవరిని తన్నాడో అని అంటాడు మనోజ్. అదేం లేదు, చెప్పే వరకు ఆగొచ్చు కదా అని అంటుంది శృతి. ఏం ఘనకార్యం చేస్తాడు వాడు ఇంతగానం, ఎక్కడో గొడవ పెట్టుకొని వస్తాడు అంటుంది ప్రభావతి. ఇంతలో సత్యం కూడా రానే వస్తాడు. ఏంటి ఏం జరిగింది అనడంతో అదే ఏంటి ఏం జరిగింది అని అడుగుతున్నాను నేను అని ప్రభావతి అంటుంది. ఏం మేము చెప్పే వరకు కూడా ఆగాలి కదా అని అంటుంది శృతి. ఇంతలో వీళ్ళ సంభాషణలు జరుగుతూ ఉంటే సత్యం అంటాడు, అసలు చెప్పే వరకు ఆగుతావా, త్వరగా చెప్పురా, లేదంటే మీ అమ్మ పొట్ట చెక్కలైపోతుంది, పగిలిపోతుంది అని చెప్తాడు సత్యం. చెప్తాను నాన్న చెప్తాను, మీకు తెలియదా వదిన, చాలా తెలుసు, నాకు చెప్తలేవు అనుకుంటున్నా అని అంటాడు రవి. అరే ఏంటిరా చెప్పండి త్వరగా, నేను ఆ టెన్షన్ భరించలేకపోతున్నాను అని అంటుంది ప్రభావతి. ఇంతలో మన హీరో అయినటువంటి బాలుగారు మెడలో దండ వేసుకొని రానే వస్తాడు. ఏంటి ఏంటి వేషం అని అడుగుతుంది సత్యం బాలుని. ఏం లేదు నాన్న, ఒక మంచి సంఘటన జరిగింది, దానికోసం ఈ పురస్కారం నాకు అని చెప్తాడు బాలు. ఏంటి ఏం జరిగిందిరా అని అనడంతో నాకు అప్పుడు ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఒక పేషెంట్ని గర్భవతిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని. నేను వెళ్ళి హాస్పిటల్కి తీసుకువెళ్దామని వెళ్తూ ఉంటే ఆ మధ్యలోనే చాలా పురిటి నొప్పులు వచ్చాయి. రావడంతో నేను ఒక కూరగాయల మార్కెట్కి తీసుకెళ్ళాను, ఎందుకంటే అక్కడ పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళు ఏదైనా చేస్తారు కదా, హాస్పిటల్ వెళ్ళే అంత టైం లేదు అని. ఇంతలో నలుగురు ఆడవాళ్ళు వచ్చి మన శైలు డార్లింగ్ అంత వయసు వాళ్ళు వచ్చి పరదలు కట్టారు, చీరలు కట్టి 4 చీరలు కట్టి పురిట్లో కారులోనే ప్రసవం చేశారు నాన్న. అందరూ నన్ను టైంకు తీసుకొచ్చావని మెచ్చుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరూ నన్ను పెద్దవాడిలా చూశారు. వాళ్ళ తండ్రి వచ్చి నా కాళ్ళకి దండం పెట్టాడు. ఒక మంచి ఆడపిల్లకు పురుడు పోశారు. ఆడపిల్లని తీసుకొచ్చి నా చేతిలో పెట్టి చాలా thanks బాబు అని అందరూ దండం పెట్టి అందరూ చప్పట్లు కొట్టి నాకు మెడలో ఒక ఆవిడ తీసుకొచ్చి దండ వేసింది నాన్న. ఆ ఆనందం ఎప్పుడూ నాకు 1,00,000 రూపాయలు గెలుచుకున్నా కానీ ఇలాంటి ఆనందం రాలేదు నాన్న అని చెప్తాడు బాలు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. సత్యమైతే నా కొడుకు ఇంత మంచి పని చేశాడా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంతలో బాలు చెప్తున్నటువంటి సీన్లు చూస్తున్నటువంటి మీనా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. వీళ్ళందరూ ఫీల్ అవుతూ ఉంటే బాలు బాగా బాధపడతాడు. ఆ చిన్న పాపను తీసుకొని నా చేతిలో పెట్టుకొని గుండెకు హత్తుకున్నా, ఎంత ఆనందంగా అనిపించిందో నాన్న, నాకు ఇలాంటి సందర్భం ఎప్పుడూ ఇంత సంతోషంగా అనిపించలేదు అంటే, అవునా అండి, చాలా మంచి పని చేశారు అని అంటుంది మీనా. ఇంతలో ప్రభావతికి ఎక్కడలేని కోపం వస్తుంది. వీనికి అందరూ అప్రిషియేట్ చేశారా అనుకుంటూ ఏదో ఒక సెటైర్ వేస్తుంటే సత్యం అంటాడు, నీకు నిన్ను మీ అమ్మ ఓర్వలేదు లేరా, నువ్వు ఇంత మంచి పని చేశావు, చాలా హ్యాపీ అని అంటుంది మీనా. మరియు సత్యం, శృతి, రవి, మనోజ్, రోహిణి అందరూ అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఇంతలో సీన్ కట్ చేస్తే రేపటి ఎపిసోడ్లో మీ రోహిణికి సెకండ్ సారి ప్రెగ్నెంట్ అని బయటపడుతుంది. ఈ విషయాన్ని అడగడానికి ప్రభావతి వస్తుంది. కానీ ఫ్రెండ్స్, రోహిణి తప్పించుకుంటుంది, దొంగ రోహిణి. ఇలాంటి సన్నివేశం మీకు ముందే వీడియో రూపంలో కావాలి, రివ్యూ కావాలి అనుకుంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.